Hi friends, welcome to my channel classy Kalpana. నేను మీ కల్పన. మేమందరం బాగున్నామండి, మీరందరూ కూడా బాగున్నారా? నే అలాగే ఇప్పుడు బతుకమ్మ పండుగ వస్తుంది కాబట్టి నేనైతే bathukamma pata పాడుతున్నానండి. కుంకుమల పుట్టే గౌరమ్మ, కుంకుమల పెరిగే గౌరమ్మ, కుంకుమల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. కుంకుమల పుట్టే గౌరమ్మ, కుంకుమల పెరిగే గౌరమ్మ, కుంకుమల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. తీగే తిరుపతి మావిల్లు, పొన్నగంటి తాళ్ళు, పోకల వంటి వనములు, వనముల చిలకలు గలగల పలికితే వనమంతా కదిలే గౌరీ మేడంతా కదిలే. తీగే తిరుపతి మావిల్లు, పొన్నగంటి తాళ్ళు, పోకల వంటి వనములు, వనముల చిలకలు గలగల పలికితే వనమంతా కదిలే గౌరీ మేడంతా కదిలే. గంధంలో పుట్టే గౌరమ్మ, గంధముల పెరిగే గౌరమ్మ, గంధముల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. తీగే తిరుపతి మావిల్లు, పొన్నగంటి తాళ్ళు, పోకల వంటి వనములు, వనముల చిలకలు గలగల పలికితే వనమంతా కదిలే గౌరీ మేడంతా కదిలే. ఇసుకల పుట్టే గౌరమ్మ, ఇసుకల పెరిగే గౌరమ్మ, ఇసుకల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. తీగే తిరుపతి మావిల్లు, పొన్నగంటి తాళ్ళు, పోకల వంటి వనములు, వనముల చిలకలు గలగల పలికితే వనమంతా కదిలే గౌరీ మేడంతా కదిలే. పసుపుల పుట్టే గౌరమ్మ, పసుపుల పెరిగే గౌరమ్మ, పసుపుల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. తీగే తిరుపతి మావిల్లు, పొన్నగంటి తాళ్ళు, పోకల వంటి వనములు, వనముల చిలకలు గలగల పలికితే వనమంతా కదిలే గౌరీ మేడంతా కదిలే.